karimnagar లోని వాణినికేతన్ గ్రూప్ ఆఫ్ కళాశాలలో మంగళవారం బతుకమ్మ సంబరాలను వైభవంగా నిర్వహించారు. ముకరంపురాలోని స్థానిక వాణికేతన్ డిగ్రీ పీజీ కళాశాల ప్రాంగణంలో ఘనంగా నిర్వహించిన బతుకమ్మ ఉత్సవాల వేడుకలకు వాణికేతన్ విద్యాసంస్థల సెక్రటరీ కరస్పాండెంట్ ఇలినాని దీపిక ముఖ్య అతిథిగా హాజరయ్యారు. నవదుర్గ విగ్రహానికి ప్రత్యేక పూజలు చేసి వేడుకలను అట్టహాసంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఇలినాని దీపిక మాట్లాడుతూ బతుకమ్మ పండుగ తెలంగాణ ఆత్మను ప్రతిబింబించే సాంస్కృతిక ఉత్సవం అని తెలిపారు. విద్యార్థులు పండుగల ద్వారా ఆనందాన్ని మాత్రమే కాకుండా వాటి వెనుక ఉన్నటువంటి విలువలను సైతం అర్థం చేసుకోవాలని సూచించారు. సాంప్రదాయాలకు గౌరవం ఇస్తూ సాంస్కృతిక వారసత్వాన్ని కాపాడుకోవాలన్నారు. అమ్మాయిల జీవితంలో పండుగల ప్రాధాన్యం ఎంతో గొప్పదని, బతుకమ్మ పండుగలో ఆడపడుచుల సంతోషం, ఐక్యత, సృజనాత్మకత ప్రతిఫలిస్తుందని వివరించారు. విద్యార్థులు తమ విద్యలో ఉన్నత శిఖరాలను అందుకోవడమే కాకుండా సంస్కృతిని గౌరవించి సాంప్రదాయాలను నిలుపుకోవడము ఎంతో అవసరమన్నారు. దసరా నవరాత్రులు ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాయని, ఈ విలువలను జీవితంలో అవలంబించాలని విద్యార్థులకు సూచించారు. కార్యక్రమంలోని విద్యార్థినులు తీరొక్క పూలతోటి వివిధ ఆకర్షణీయమైన బతుకమ్మలను పేర్చారు. బతుకమ్మల ఆకృతిలో వారి సృజనాత్మకత కనిపించింది. అనంతరం విద్యార్థినులు బతుకమ్మ చుట్టూ నృత్యాలు చేస్తూ సాంప్రదాయ గీతాలను ఆలపించారు. అధ్యాపకులు సైతం విద్యార్థులతో కలిసి పాల్గొనడం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. పూలతో అలంకరించి బతుకమ్మ విద్యార్థినులు ఆనందోత్సాహం, సాంస్కృతిక వాతావరణం మొత్తం కళాశాలను పండుగ వాతావరణంగా మార్చాయి. ప్రతి ఏటా బతుకమ్మ ఉత్సవాలను జరుపుకోవడం ఆనవాయితీతో పాటుగా ప్రత్యేక ఆకర్షణగా మారుతున్నట్లు యాజమాన్యం పేర్కొంది. కార్యక్రమంలోని secretary correspondent Ilinani Deepika, degree PG కళాశాల ప్రిన్సిపల్ వేణుగోపాల్ రెడ్డి, ఎంబీఏ కళాశాల principal doctor Venkatrao, BEd DEd principal doctor Prashanth Rao, director administration G Venugopal Reddy, degree PG vice principal Mohan Prasad, అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
మన తెలంగాణ సంస్కృతి ఏంటంటే పూలనే దేవునిగా కొలిచే పండగ ఈ బతుకమ్మ పండుగ. అలాంటి ఈ పండుగను మనం ప్రతి సంవత్సరం ఎవ్రీ ఇయర్ జరుపుకుంటూ ఉన్నాము. తెలంగాణ రాకముందు ఇది ఊళ్ళ వరకే పరిమితమై ఉన్న ఈ పండుగ ఇప్పుడు మనకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ప్రతి ఇంటిలో, ప్రతి వీధిలో, ప్రతి పల్లెలో, ప్రతి పట్టణంలో కూడా మనం ఈ బతుకమ్మ పండుగను అనేది జరుపుకోవడం జరుగుతుంది. అలాగే ప్రతి సంవత్సరం లాగే ఈసారి కూడా మన వాణినికేతన్లో మనం అందరం కూడా పిల్లలు, పెద్దలు, మేనేజ్మెంట్, స్టాఫ్ అనేది ఏ తారతమ్యం కూడా లేకుండా మనం అన్ని పూలను రకరకాల పూలతో, రంగురంగుల పూలతో అలంకరించి, అలాగే కాకుండా మా పిల్లలందరూ కూడా ఫుడ్ సైన్స్ పిల్లలు, వెజిటబుల్స్ తోటి అని ఇంకా వేరే అని అన్ని రకాల బతుకమ్మలను పేర్చి.
ఈరోజు బతుకమ్మ పండుగ సందర్భంగా అంగరంగ వైభవంగా మనం కాలేజీలో వేడుకలు జరుపుకుంటున్నాము. మాతో పాటు మా కరెస్పాండెంట్ మేడం గారు కూడా ఎంతో సంతోషంగా జరుపుకుంటున్నాము. ఈ పండుగ సద్దుల బతుకమ్మ అని అంటారు. ఈ బతుకమ్మని మనం సత్తుపిండితో నైవేద్యంగా పెట్టుకొని దేవుని దగ్గర పెట్టుకొని అందరం వంచుకుంటూ ఒక్క దగ్గర చేరి పూలతో ఆడుకుంటాము.
మన చైర్మన్ ఇల్లాని దీపిక మేడం గారు ప్రతి సంవత్సరం తప్పకుండా ఈరోజు తప్పకుండా వస్తారు. ఒక వన్ డే మొత్తం మంచిగా ఎంజాయ్గా స్పెండ్ చేసి పోతారు. చాలా సంతోషంగా మంచిగా రెడీ అయ్యి అందరూ మంచిగా అంగరంగ వైభవంగా మస్తు మస్తు చేస్తారు. వాణికేతన్ అంటే ఒక హడావిడి మంచిగా చేస్తారు.
బతుకమ్మని మనము పార్వతీదేవిని కృతజ్ఞతలు తెలుపుతూ పంటలు మంచిగా పండాలని చెప్పేసి జరుపుకుంటాము. మేము ఫుడ్ సైన్స్ స్టూడెంట్స్ కాబట్టి మేము మా సైన్స్ ప్రకారం కూరగాయలతో బతుకమ్మను తయారు చేశాము. అందరికీ బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు.